Audio Jungle.
కడపలో ఒక ప్యాలెస్, అదేవిధంగా ఇడుపులపాయలో ఒక ప్యాలెస్, హైదరాబాద్లో లోటస్ పాండ్లో ప్యాలెస్లు. అంటే పేదవాళ్ళకి ఒక ఇల్లు కట్టలేకపోయాడు కానీ అతను మాత్రం ప్యాలెస్లు కట్టుకుని మళ్ళీ వైజాగ్లో ప్రభుత్వ ధనంతో దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలతోటి ప్రభుత్వ ధనంతో ఈనాడు వైజాగ్లో ఇల్లు కడుతున్నాడు. అంచేత ప్రజల ధనాన్ని కూడా ఉపయోగించుకుని ప్యాలెస్ కట్టుకున్నటువంటి వ్యక్తి పేదవాళ్ళకి ఇల్లు ఎందుకు కట్టలేదు అనేటువంటి మొదటి నుంచి అడుగుతూ ఉన్నాం, కట్టలేకపోయాడు. అంత అవినీతి పరుడు. అతను అధికారంలోకి రాకముందే వాళ్ళ నాన్న అధిక అదే అంచేత జగన్మోహన్ రెడ్డి ఒక అవినీతి పరుడు, అవినీతి చక్రవర్తి ఈనాడు రాజ్యాన్ని వెళ్తూ ఉన్నాడు. అంచేత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో మనం ఆలోచించాలి.
ఇచ్చేవలసిందిగా కోరుతున్నాం. కోలాపురం గారిని వేదిక మీదకి ఇచ్చేవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు మీరంతా నలభై సంవత్సరాలు కష్టపడితే కానీ పెంకుటిల్లు కూడా కట్టుకోలేకపోతున్నారు. ఆయన ఏ విధంగానూ ఆదాయం లేకపోయినప్పుడు కూడా ప్యాలెస్లు కడుతున్నాడు. ఇవి ఎక్కడి నుంచి వచ్చాయంటే ప్రజల సొమ్ము, మీ సొమ్ము దోచేసినటువంటి వ్యక్తులు వీళ్ళంతా కూడా.
గండిపేట గ్రామ పెద్దలు కొయ్య దండుబాబు గారిని వేదిక మీదకి ఇచ్చేవలసిందిగా కోరుతున్నాం. కొయ్య మణప్పాయి గారిని వేదిక మీదకి విచ్చేయవలసిందిగా కోరుతున్నాం.
అంచేత నేను ఒక్కటే మాట ఇంతకుముందు కూడా చెప్పాను, ఇంతకుముందు మన ప్రభుత్వంలో లేనప్పుడు వాళ్ళ నాన్న అడ్డు పెట్టుకుని లక్ష కోట్ల రూపాయలు దోచేశాడు. లక్ష కోట్ల రూపాయలు నలభై మూడు వేల కోట్ల రూపాయలు రుజువైంది ఆయన దోచేశాడు అనేటువంటి సిబిఐ వాళ్ళే చెప్పారు. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు దోచాడు. అంటే మూడు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దోచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మీరు ఇందాక మనం చెప్పాడు కదా రామకృష్ణ గారు ముసలోడు అయిపోయాడు, నేను ముసలోడు అయిపోయినా కానీ నువ్వు తిన్నటువంటి డబ్బు ఏదైతే ఉందో అక్కడ జగన్మోహన్ రెడ్డి కానీ ఇక్కడ నాయకులు కానీ ప్రజలను వంచించి ప్రజా ఆస్తి ఏదైతే దోచేశారో ఆ దోచేసినటువంటి ఆస్తి అంతా కక్కించడమే తెలుగుదేశం పార్టీ యొక్క లక్ష్యమని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇక్కడ మన వాళ్ళు చెప్పారు వంద ఎకరాల్లో ఒక చోట, నలభై ఎకరాల్లో ఒక చోట వీళ్ళంతా తీశారు. రేపు ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకొచ్చినప్పుడు తీసుకొచ్చే వీళ్ళందరూ కూడా దోచేసినట్టు ఇక్కడే కాదు మన ఎమ్మెల్యే కాదు మొత్తం అందరూ కూడా ఆ దోచేసినటువంటి డబ్బు అంతా కూడా వెనక్కి తీసి రైతాంగానికి పేద ప్రజలకి పంచిపెట్టే కార్యక్రమే తెలుగుదేశం ప్రభుత్వం రాబోయేటువంటి అవసరం కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. కొంతమంది అనుకోవచ్చు ఇది ఎలా వెనక్కి తీసుకొస్తారని, ఎలా తీసుకురావాలో తెలుసు, ఆవిడ చట్టాలు ఉన్నాయి, ఎలా తీసుకురావాలో తెలుసు. ఇంతకుముందు మనం చూశారు కొన్ని రాష్ట్రాల్లో బీహార్లో ఇటువంటి చోట్ల మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు అవినీతి పరుల నుంచి డబ్బు. అదేవిధంగా దాదాపు పదకొండు ఛార్జ్ షీట్లు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి మీద. పదకొండు ఛార్జ్ షీట్లు ఉంటే ఎంత దొంగతనాలు, ఎంత డబ్బు, ఎన్ని హత్యలు చేయించాడో మీరందరూ కూడా ఒకసారి తెలుసుకోండి. అంచేత మీరందరూ తెలుసుకోవాల్సిందంటే మంచి వాళ్ళకు ఓట్లు వేయాలా చెడ్డ వాళ్ళకు ఓట్లు వేయాలనేది నిర్ణయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీ భూములు మీ ఆస్తులు దోచేసిన వాళ్ళకు ఓట్లు వేయాలా, లేకపోతే మీ భూములు మీ ఆస్తులు కాపాడి మీరు అభివృద్ధి చెందడానికి వాళ్ళు చెందడానికి చేసినటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయాలో మీరందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మంచి వాళ్ళకు ఓటేస్తే మనకు మంచి జరుగుతుంది, చెడ్డ వాళ్ళకు ఓటేస్తే చెడే జరుగుతుంది ఎప్పుడు కూడా. అంటే చెడు కోరుకోరు ఎవరు కూడా. అంచేత రావణాసురుడిని ఎవడో పూజించరు, రావణ్ణే పూజిస్తారు ఎప్పుడు కూడా. మీరందరూ కూడా ఒకసారి తెలుసుకోండి అందరూ కూడా.
ఆ విధంగానే మీరు చూస్తే దుర్యోధనుని ఎందుకు పూజించడం లేదు, పాండవులే గొప్పవాళ్ళు ఎందుకు అనుకున్నారు? ధర్మాన్ని కాపాడారు కాబట్టి పాండవులు గొప్పవాళ్ళు. పాండవులకే కృష్ణుడు ఎందుకు సపోర్ట్ చేశాడు? ధర్మం తరపున ఉన్నప్పుడు కృష్ణుడు సపోర్ట్ చేశాడు. అంచేత భగవంతుడైనా మనిషి అయినా ఎవరైనప్పుడు కూడా ధర్మాన్ని కాపాడాలి, మంచిని కాపాడాలి. మంచి వాళ్ళని పోషించుకుంటే మనకి అభివృద్ధి జరుగుతుంది. ఆ రోజు నేను రాను ముందు ఇసుకలో నడిచి వచ్చేవాడిని గడ్డిపేట, ఈరోజు సిమెంట్ రోడ్లో వస్తున్నాం.
స్వాగతం పలికిన మీ గడ్డిపేట గ్రామస్తులకి, గ్రామ పెద్దలకి అందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదములు. వేదిక మీద ఉన్న పెద్దలు నాన్నగారికి, అలాగే మిగతా టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజానికానికి అందరికీ నా నమస్కారాలు. ఇవాళ జాయిన్ అయ్యేటువంటి లోవరాజు గారు, కొండబాబు గారు అండ్ రామచంద్ర రామచంద్రరావు గారు, వాళ్ళ టీం బృందానికి మొత్తం స్వాగతం. టీడీపీ పాత్ర టీడీపీ పార్టీ తరఫున అందరికీ స్వాగతం. మీ రాకతోటి మా టీడీపీ పార్టీ ఇక్కడ మరింత బలపడుతుందని ఆశిస్తున్నాను. అలాగే మా కార్యకర్తలు కూడా మరింత రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తారని ఆశిస్తున్నాను. తొండంగి మండలం అంటే నాన్నగారికి ఎప్పుడు తోడుగా అండగా ఉంది, మొదటి నుంచి తోడుగా అండగా ఉంటూ వచ్చింది. నాకు కూడా అంతే ఆదరణ, అంతే అపురూపం చూపెడతారని ఆశిస్తున్నాను మీ అందరినీ. తర్వాత ఇక్కడ ఇష్యూస్ వచ్చేసి నేను చూసింది ఏంటంటే రోడ్స్ ఇంకా డ్రైనేజ్. ఇవన్నీ రేపు మన ప్రభుత్వం రాగానే ఇవన్నీ తప్పకుండా మనం అందరం కలిసి అన్ని ఊళ్ళు డెవలప్ చేసుకుందాం. ఉమ్మడి అభ్యర్థి అయిన నన్ను మీరందరూ తప్పకుండా అత్యధిక మెజారిటీ తోటి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.